Hello everyone, welcome to my channel. మనకు టైం లేకపోయినా కూడాను ఎక్కువగా కూరగాయలతో ఫ్రై చేస్తూ ఉంటాం కదండి. అలా ఫ్రై చేసుకుని తింటూ ఉంటే అందరికీ ఇష్టమే కదా. ఎన్నో రకాల ఫ్రైస్ చేస్తూ ఉంటాము కదండి. వంకాయని, ఆలు, బెండకాయ, కాకరకాయ ఇలా రకరకాల ఫ్రైస్ అన్నీ చేస్తూ ఉంటాం కదా. దాంతో పాటుగాను ఎప్పుడైనా కానీ మీరు ఇలా పచ్చిమిరపకాయలు ఫ్రై చేసి పెట్టారనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ ఒకటికి నాలుగైదు ముద్దలు ఎక్కువ తింటారనమాట. అంత బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో ఏంటా అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో ఉన్నటువంటి బజ్జీ పచ్చిమిరపకాయలను శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని వన్ ఇంచ్ సైజులోని ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కట్ చేసినవి చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఫ్రై అనేసరికి ఆయిల్ అన్నది కొంచెం ఎక్కువే పడుతుంది కదా. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని తాలింపుని చక్కగా వేపుకోవాలండి. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకుని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకుని ఈ పచ్చిమిరపకాయల మీద కొంచెం తెల్లగా వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి వన్ కప్ శనగపిండిని తీసుకొని దీనిలోని సగం శనగపిండిని మాత్రమే వేసుకోవాలి. ఒక్కసారే పూర్తిగా వేసుకున్నారనుకోండి శనగపిండి అన్నది మాడిపోతుంది. అంతేకాదు ఈ ఫ్రై టేస్ట్ అన్నది అంత బాగోదన్నమాట. ఇలా సగం వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు శనగపిండి బాగా కలిసేటట్టు కలుపుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోని మధ్యలోనే ఉంచుకొని ఈ శనగపిండి అన్నది మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలి. అంతేకాదండి, ఈ ఫ్రైకి బజ్జీ పచ్చిమిరపకాయలు మాత్రమే బాగుంటాయి. మామూలు పచ్చిమిరపకాయలు అన్నవి ఈ ఫ్రైకి బాగోవన్నమాట. తర్వాత మిగిలి ఉన్నటువంటి శనగపిండిని కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న అన్ని స్పైసెస్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెండోసారి వేసుకున్నటువంటి శనగపిండి కూడా మంచి గోల్డెన్ కలర్ అండ్ కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని ఒక్క మూడు నిమిషాలు ఇలా ఉంచేయండి. ఇలా చేయటం వల్ల పచ్చిమిరపకాయల్లో ఉండే తేమకి ఈ శనగపిండి అన్నది బాగా మగ్గిపోతుందండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి బాగా కలుపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి కొంచెం నిమ్మరసం పిండుకొని బాగా కలుపుకోవాలండి. మీకు నిమ్మరసం వద్దు అనుకుంటే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకొని తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎప్పుడూ చేసుకునే ఫ్రైలే కాకుండా ఇలా డిఫరెంట్గాను చాలా టేస్టీగా ఉండేటువంటి పచ్చిమిరపకాయల కమ్మటి వేపుడు ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.